మంచిర్యాల జిల్లా దండేపల్లిలో గూడెం ఎత్తిపోతుల పథకాన్ని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథ్ సందర్శించారు ప్యానెల్ బోర్డు వైరింగ్ పనులు చేయకపోవటం వల్ల సాగునీటి విడుదలలో ఆలస్యం జరిగి రైతులు నష్టపోయే అవకాశం ఉందని ఆయన అన్నారు రాబోయే యాసంగిలో గూడెం ఎత్తిపోతుల పథకం కింద పంటలకు సాగునీరు అందే పరిస్థితి లేదన్నారు రైతులకు సకాలంలో నీరందించకపోతే ఆందోళన చేపడతామని రఘునాథ్ హెచ్చరించారు

तो वालो, था, था ना रहे। ने सर संक्रांति फैन प्रॉब्लम

అదే దీనికి కొంచెం అంటే స్పీడ్ ఆఫ్ ఎక్స్టైజ్ అనిపిస్తుంది అన్నదాన్ని మనకు ఆల్మోస్ట్ ఫైనల్ అనిపిస్తుంది మేడం కానీ రైతులకు ప్రతిరోజు నిన్నదే నూట పది రోజులు కదా మ్యాక్సిమం పెళ్లి లక్షల మంచి డిపెండ్ అయింది అప్పుడు ఇంతకు ముందు పైపులు పగితే కూడా ప్రాబ్లం అంతా ఈ నియోజకవర్గంలో ఎక్కువైతుంది చెప్పండి మా జెండా వెంకట నీళ్ళ వల్ల రైతులు రోడ్ల మీదకి రావడము సంక్రాంతి పండిగారు రోడ్ల మీద తీసుకోవడం లాస్ట్ టూ ఇయర్స్ సరే ముందు ఇయర్ ఇదే ఇష్యూ పరిస్థితి సార్ రాకుండా కాంట్రాక్టర్ మీద ఒక్కరించి కొంచెం డే అండ్ పనిచేస్తే పని తొందరగా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ తొందరగా పని రైతులకు ఆల్రెడీ మొన్న బాగా లాస్ అయ్యింది వర్షాకాలం மஞ்சிரியால் நியோஜகவர ரகு நீடி மஞ்சரியல் நியோஜக வைத்து சாகுநீட்டு மஞ்சிரியல் நியோஜகவர ரெத்துக்கு சாகுநீட்டு

టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ సమయంలో దండపెల్లి లక్షపేట్ ఆజీపూర్ మండల రైతులు అందరూ కూడా రోడ్ల మీదకెక్కి పండుగ పూట నీళ్ల కొరకు ఏదైతే సాగునీటి కొరకు ధర్నాలు చేయడము కేసులు పెట్టడము జరుగుతుండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏమన్నా మార్క్ ఉంటదని రైతులందరూ ఆశపడ్డారు కానీ ఈసారి కూడా అదే పరిస్థితి కనబడుతుంది ఇక్కడ కట్టాల్సిన ఈ రూము దాంట్లో ఏదైతే ప్యానెల్ బోర్డ్స్ పెట్టడానికి కట్టాల్సిన ఈ రూము ఇది రెండు వేల ఇరవై మూడులో ఈ పని ప్రారంభమైంది ఇప్పటి వరకు ఈ పని సరి అయిన సమయంలో పూర్తి చేయకపోవడం అంటే జూన్ నుంచి నవంబర్ వరకు ఆరు నెలలు సమయం ఉండే ఖాళీగా ఉండే కానీ సరియైన సమయంలో ప్యానల్ బోర్డ్స్ పెట్టకపోవడం వలన వాటికి కావాల్సిన వైరింగ్ వర్క్ చేయకపోవడం వలన మళ్ళీ ఇప్పుడు ఈ యాసంగి పంటకు సరి అయిన సమయంలో నీళ్ళు అందించే పరిస్థితి లేదు ఇప్పుడు అడిగితే ఉన్న అధికారులు సంక్రాంతి పండుగ తర్వాత నీళ్లు వదులుతామని చెప్తారు ఇప్పటికే రైతులు దాదాపు నాట్లు వేసుకొని నారు పోసుకొని ఇరవై రోజులు కొన్ని గ్రామాలలో నెల రోజులైంది ఇంకా సంక్రాంతి పండుగ అంటే ఇంకా పదిహేను రోజులు కనీసం వాళ్ళు ఆగాల్సిన పరిస్థితి ఉన్నది గత వర్షాకాలం పంటలకు కూడా రైతులకు సరియైన రాలేదు వాళ్ళకు వాళ్ళు పెట్టు పెట్టిన దానికి వాళ్ళకు రాలేదు రైతులు వర్షాకాలం పంటల్లో నష్టపోయినారు ఈసారి యాసంగి పంటలు కూడా వీళ్ళ చేతిలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉండే అధికారుల చేతిలో ఉండే కాంట్రాక్టర్ మీద సరియైన సమయంలో ఒత్తిడి పెట్టి సరియైన సమయంలో వర్క్ పూర్తి చేసుకోవడం వల్ల ఇలా ఈ పరిస్థితి వచ్చింది ఇప్పుడు కేవలము వారం రోజులు సమయం మిగిలింది జనవరి ఐదో తారీఖుకి ప్రతి సంవత్సరం నీళ్లు వదులుతారు మరి ఈసారి సంక్రాంతి తర్వాత అంటే దాన్ని ఇంకా కూడా డిలే చేసే పరిస్థితి ఉన్నది దీంతో రైతులు నష్టపోతారు ఒకటి సరి అయిన సమయంలో పనులు పూర్తి చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది రెండోది ఎప్పుడైతే మూడు టీఎంసీ నీళ్ల కొరకు ఈ ప్రాజెక్ట్ని కట్టారు మూడు టీఎంసీల నీళ్లు అందిస్తేనే మంచిర్యాల నియోజకవర్గంలో ఇటు వెల్గనూరు కావచ్చు అడదిక్కు తానిమడుగు నెల్కి వెంకటాపురం నుంచి మొదలుకుంటే లక్షర్పేట్ మండలం మొత్తము దొనబండ ఆజీపూర్ వరకు థర్టీ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఫార్టీ డిస్ట్రిబ్యూటర్ వరకు ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తాం కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో ఇప్పుడు అధికారులు చెప్తున్నది ఏంటంటే మూడు టీఎంసీలు కాదు కేవలం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు నీళ్లు వదులుతామని చెప్తున్నారు దీంతో ముఖ్యంగా ఆజీపూర్ మండలం లక్షట్పేట్ మండలంలో ఉన్న ఏ చెరువులలో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు ఆ ప్రాంతంలో ఉన్న రైతులందరూ నష్టపోతారు రైతుల మధ్యనే చిచ్చు పెట్టి ఇటు దండపెల్లి లక్షపేట రైతుల మధ్యలో చిచ్చులు పెట్టి రైతులను రోడ్ల మీదకి దించే పరిస్థితికి ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది రైతుల మధ్యలా కొట్లాటలు పెట్టి రైతుల మీద ఉల్టా కేసులు పెట్టడం తప్పించి దీంట్లో సరియైన సమయంలో ప్లానింగ్ చేసుకోకపోవడం వలన సరియైన సమయంలో ఈ పని పూర్తి చేయకపోవడం వల్ల ఇవాళ రైతులు నష్టపోయే పరిస్థితి కనబడుతుంది ఇప్పటికైనా అధికారులను కోరుతున్నాము కాంట్రాక్టర్ పై ఒత్తిడి తెచ్చి ఇరవై నాలుగు గంటలు మ్యాన్ ఫోర్స్ పెంచండి మ్యాన్ పవర్ ని పెంచండి ఇరవై నాలుగు గంటలు పని చేసి జనవరి ఐదో తారీఖు కల్లా ఈ కాల్వ నుంచి నీళ్లు అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము వారం రోజులల్లా దండపేల్లి లక్షడ్పేట్ ఆజీపూర్ మండల రైతులకు నీళ్లు అందించకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము ఈ ప్రాంతం రైతులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన యాసంగి పంటలో రైతులు నష్టపోకూడదు రైతులను కాపాడాలే భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటుంది వారం రోజులలో నీళ్లు అందించకపోతే రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన ధర్నా కార్యక్రమాలు చేపడతారని హెచ్చరిస్తూ అధికారులకు చెప్తున్నాం ఇరవై నాలుగు గంటలు పనిచేయించండి ఎక్కువ మందిని పెట్టండి ఎక్కువ లేబర్ ని పెట్టండి ఎక్కువ మంది ఎలక్ట్రీషియన్స్ ని పెట్టండి వారం రోజులల్లో దండ లక్షడ్పేట్ ఆజిపూరి మూడు మండలాల రైతులకు సాగునీటి అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం